హాయ్, హలో, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నవి క్యాప్సికమ్. ఈ క్యాప్సికమ్లు ఎగ్గేసి వండితే చాలా కమ్మగా అయితే ఉంటాయి. ఈ క్యాప్సికమ్ని మనము బజ్జీలు కూడా చేసుకోవచ్చు, క్యాప్సికమ్ బజ్జీల్లాగా. ఇలా పీసులు పీసులుగా కట్ చేసి ఒక్కొక్క పీస్ వేసుకోవచ్చు. ఇలా హోల్ చేసేసి కూడా చేసుకోవచ్చు. ఎలా చేసినా క్యాప్సికమ్స్ అయితే చాలా బాగా ఉంటాయి. మనకి మిర్చి బజ్జీలాగే ఉంటాయి. కూర కూడా చాలా బాగుంటుంది. కారం కొద్దిగా తక్కువ వేసి వండుకుంటే చాలు, చాలా టేస్టీగా అయితే ఉంటాయి క్యాప్సికమ్. మా దగ్గర ఈ క్యాప్సికమ్ని మా అమ్మమ్మ గారు అయితే క్యాప్సికమ్ కూర, క్యాప్సికమ్ కూర అంటది. క్యాప్సికమ్ అనలేక, ఏం కూర అమ్మా, మీరు ఏం చేసిరమ్మ ఇవాళ మీ కోడలు అని అడిగితే మా అమ్మమ్మ గారిని మాది అలా క్యాపిసికాల కూర అని చెప్పుద్ది. నేను మా వారైతే నవ్వుకునేది ఆ మాటిని. ఈ క్యాప్సికమ్స్ చాలా బాగుంటాయి, మా పిల్లలు కూడా బాగా తింటారు. ఆనియన్ ఇట్లా ముక్కలు ముక్కలుగా చిన్న చిన్నగా తరిగేసి ఆనియన్ వేసి కొద్దిగా ఎగ్గు కార్చి ఇలా పలగొట్టి ఎగ్గేసి కూర చేస్తే క్యాప్సికమ్ కూర అయితే భలే టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, క్యాప్సికమ్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. Bye friends.